Telangana రాష్ట్ర గ్రామీణ వైద్య సోదరులకు మరి అదేవిధంగా సోదరీమణులకు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై ఎనిమిది సంఘాలు, జాకులు అనుకోండి, ఉమ్మడి ఐక్యవేదికలు అనుకోండి, అన్ని రకాల సంఘాల రాష్ట్ర కమిటీ నాయకులకు, గౌరవ అధ్యక్షులకు, వాళ్ళ కమిటీ మెంబర్స్కి, తోటి గ్రామీణ వైద్య సోదరులందరికీ ముందుగా నమస్కారం. దయచేసి మేము కోరుకునేది ఒకటే, పబ్లిక్ సైడ్ నుంచి అంటే పేద ప్రజలు కావచ్చు, అదేవిధంగా ఫైనాన్షియల్గా ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్నవాళ్ళు కూడా కావచ్చు, ప్రతి చిన్నదానికి అంటే ఏదో జలుబు అయింది, లేదా చిన్న కడుపు నొప్పి వచ్చింది, అలాంటి దానికి కూడా వేలకు వేలు బిల్లు పెట్టేసి ఓ ఇరవై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్లు పోయేసి చూపించుకునే స్తోమత లేని వాళ్ళు కావచ్చు, కూలీ నాలి చేసుకుంటూ పట్టణంలో కడుపు చేత పట్టుకొని వచ్చిన లేబర్ కావచ్చు, ఎక్కడి నుంచి అయినా సరే పేద ప్రజలు వచ్చేసి బతుకుతున్నారు. ఈ సిటీలో అయినా సరే, ఇంకా నా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ టౌన్స్ అయినా సరే, తాలూకా హెడ్ క్వార్టర్ టౌన్స్ అయినా సరే, మురికి వాడలలో, మారుమూల ప్రాంతాలలో, మారుమూల తండాల్లో, గూడెలలో ట్వంటీ ఫోర్ అవర్స్ వైద్య సేవలు అందిస్తున్నారు. ఒక రూపాయి ఇచ్చినా ఇవ్వకున్నా కానీ గ్రామీణ వైద్యులు ఆర్ఎంపీ పిఎంపీస్ ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు అందిస్తున్నాయి. అర్ధరాత్రి కడుపునొచ్చిన, తేలు గరిచిందన్న, పాము గరిచించిన ప్రాథమిక వైద్యం అందించి మినిమం ఆ పేషెంట్ని బతికించడానికి మనకి దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ కావచ్చు, గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే ఇంకా ఫిఫ్టీ కిలోమీటర్ దూరంలో ఉన్న హాస్పిటల్ కావచ్చు, అక్కడ దాకా ఆ పేషెంట్ని బతికించడానికి చేస్తున్న వైద్యమే ఈ గ్రామీణ వైద్య సోదరులు చేస్తున్నటువంటి ప్రాథమిక వైద్యం. దీంట్లో గత మూడు సంవత్సరాల నుంచి తెలంగాణ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఎన్ఎంసి వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం two thousand ten medical establishment act ప్రకారం మీరు వైద్యం చేయడానికి వీల్లేదు, మీరు ప్రిస్క్రిప్షన్ రాయడానికి వీల్లేదు అని చెప్పేసి ఆర్ఎంపీలను భయభ్రాంతులకు గురి చేసి ఒక దొంగలాగా, ఒక ఉగ్రవాదిలాగా భయంకరంగా టీవీలలో, న్యూస్ పేపర్స్లో, ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్ర ఎలక్ట్రానిక్ మీడియాలో చూపిస్తూ ఈరోజు ఆర్ఎంపీ క్లినిక్ ముందల ఒక టూ వీలర్ వచ్చి నిలబడ్డా కానీ, ఒక ఫోర్ వీలర్ వచ్చి నిలబడ్డా కానీ గడగడ వణికిపోయే పరిస్థితిని తీసుకొచ్చిండ్రు. కాబట్టి మేము ఒకటే అడుగుతున్నాం ప్రజల తరపు నుంచి, మీరు వచ్చేసి ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించండి గ్రామాలలో. ఆటోమేటిక్గా ఐఎంఏ doctors సార్,
మీరు అంటే ఐఎంఏ కాదు, ఐఎంఏ అనేది ఒక ఒక సంస్థ.
ఒక సంస్థ సార్.
నేను అనేది ఏంటంటే, మీరు అనేది తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయ్యి ప్రాక్టీస్కి ఎలిజిబుల్ ఉన్నోళ్ళు, టూ థౌజండ్ టెన్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కు అనుగుణంగా ఉన్నోళ్ళు, వాళ్ళు వచ్చి పనిచేయాలి, అంతే కదా.
ఓకే okay right sir, okay sir,
అంటే అది మనం చెప్పేది ఏంటంటే qualified doctors,
qualified doctors, right sir.
అంతే.
Qualified డాక్టర్లు వచ్చి మనకు పనిచేయాలి.
గ్రామాలలోనే ప్రజలకు
ఉమ్.
సేవలు అందించాలి.
ఉమ్.
అవును.
ఓకే, మీరు అంటే two thousand ten medical establishment act అడ్డం పెట్టుకొని మీరు ఎవరైతే తెలంగాణ గ్రా సారీ తెలంగాణ మెడికల్ కౌన్సిల్ యాక్ట్లో పనిచేస్తున్నటువంటి రిజిస్టర్ అయినటువంటి క్వాలిఫైడ్ doctors ఎవరైతే ఉన్నారో మీరు వచ్చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక మీరు వైద్య సేవలు అందిస్తే ఆటోమేటిక్గా మేము బంద్ చేసుకొని వెళ్ళిపోతాం. అక్కడ మినిమం ఒక త్రీ మంత్స్ పనిచేయండి, విలేజ్లో కావచ్చు తండాలు కావచ్చు, ఒక త్రీ మంత్స్ పనిచేయండి, మీ ఆటోమేటిక్గా మీకు పేషెంట్స్ అడాప్ట్ అవుతారు, మేము మూసేసుకొని వెళ్ళిపోతాం. కానీ పేద ప్రజలను మాత్రం ఈ ఆరోగ్యపరంగా ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి దయచేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే పేద ప్రజలు వచ్చినప్పుడు కనీసం కూర్చోబెట్టేసి ఒక ఇంజక్షన్ వేయాలన్నా లేకపోతే ఒక చిన్న సెలైన్, షుగర్ డౌన్ అయిపోయి పడిపోయిన పేషెంట్ వస్తాడు, బీపీ డౌన్ అయిపోయి పడిపోయిన పేషెంట్ వస్తాడు, మీ దగ్గర బెడ్ ఉండొద్దు అంటారు, చైర్ ఉండొద్దు అంటారు, బీపీ ఆపరేట్ వద్దు అంటారు, స్టెథోస్కోప్ అంటారు, మరి దెబ్బ తగిలిన వచ్చినోడు ఉత్తైన పట్టి కట్టమంటారు, బ్లీడింగ్ అవుతుంది. మీ దగ్గరికి పంపించేదాకా మరి ఆ పేషెంట్ బతకాలంటే కనీసం ఒక రెండు కుట్లైనా వేయాలి. మీరు మమ్మల్ని చేయనివ్వాలి అనుకుంటే ఒక బెడ్ వేసుకోవడానికి అవకాశం ఇవ్వండి, సెలైన్ పెట్టుకోవడానికి అవకాశం ఇవ్వండి. ఆర్ఎంపీలంతా కూడా ఏదో ఒక నర్సింగ్ హోమ్లో, కార్పొరేట్ హాస్పిటల్స్లో కాంపౌండర్గా పనిచేసి వచ్చిన వాళ్ళే. ఇది కూడా మీ దగ్గర పనిచేసి మీరు నేర్పినటువంటి అనుభవాన్ని మేము బయటకు వచ్చేసి ప్రాథమిక దశలో మాత్రమే వైద్య సేవలు అందిస్తున్నాం. అంతకుమించి మితి మీరు చేయట్లేము. ఒకవేళ మితి మీరు చేస్తూ ఉన్నారు, వన్ ఆర్ టూ పర్సెంట్ ఉన్నారు, దాంట్లో అది ఐఎంఏ doctors కావచ్చు, Telangana state medical council members కావచ్చు, లేదంటే ఆర్ఎంపీస్ కావచ్చు, ఎవరైనా సరే చట్టరీత్యా శిక్షార్హులే వాళ్ళు అలాంటిది చేస్తే. కాబట్టి దయచేసి మేము పబ్లిక్ తరఫున కోరుకుంటాం, ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు వైద్య సేవలు అందించండి. ఈ ఆర్ఎంపీలు అందరూ కూడా పేద ప్రజల బిడ్డలు, కూలీనాలు చేసుకునే వాళ్ళ బిడ్డలు, దీంట్లో ఎవ్వరూ ఐఎంఏ doctors బిడ్డలు లేరు. మరి మా మా మేము నేర్చుకొని ఇంత నేర్చుకున్నాక కూడా మీరు ఇచ్చేటటువంటి జీతాలు మాకు సరిపోక మా భార్య బిడ్డలను పోషించుకోవడానికి, అదేవిధంగా సేమ్ టైంలో మరి ట్వంటీ ఫోర్ అవర్స్ పేదలకు గ్రామాల్లో తండాలలో వైద్య సేవలు అందించాలంటే ఏ ఎంబీబీఎస్ డాక్టర్ కూడా వచ్చి అక్కడ ఉండటేరు. కాబట్టి అక్కడ ఉండేది కూడా మా అమ్మ నాన్నలు, మా అన్నదమ్ములు, మా తాతలు ముత్తాతలు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా సరే కూలీనాలు చేసుకునే ప్రతి వ్యక్తి అక్కడ విలేజ్లలో ఉంటారు, మురికివాడల్లో ఉంటారు, తండాల్లో ఉంటారు, అర్బన్ ఏరియాలో కూడా ఉంటారు. వాళ్ళకి పూర్తి స్థాయిలో ఆరోగ్య సేవలు అందించాలి. ప్రాథమిక దశలో ముందుగా మీ దగ్గరికి పంపించేదాకానన్నా ఆ పేషెంట్ని బతికించుకోవాలంటే కంపల్సరీ మా గ్రామీణ వైద్య సోదరులకు ప్రాక్టీస్ చేసుకునే అవకాశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం.